ycp ప్రభుత్వ హయాంలో aadudam andhra కార్యక్రమం ద్వారా జరిగినటువంటి అవినీతిని, అవకతవకల్ని బయట పెట్టేందుకు ఏసీబీ ద్వారా సమగ్ర విచారణ చేసేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పావులు గదుపుతుంది. ఈ నేపథ్యంలోనే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో క్రీడాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి రోజా గారికి ఈ కేసు మెడకు చుట్టుకోబోతుందని, ఆవిడికి డెడ్ లైన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిందని, త్వరలో ఈ కేసులో Roja Arrest అయ్యేటువంటి అవకాశం ఉందంటూ రకరకాల ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
Aadudam Andhra కార్యక్రమంలో అసలు ఎటువంటి అవినీతి జరిగింది, ఎటువంటి అవకతవకలు జరిగాయని తెలుసుకోవడానికి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏసీబీ ద్వారా సమగ్ర విచారణకు సిద్ధమవుతూ ఉంది. ఒకవేళ విచారణ కనుక ప్రారంభమయ్యి aadudam andhra కార్యక్రమం ద్వారా అవినీతి జరిగింది అని తెలిస్తే రోజా గారు అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, సందేహమా అని మీకు? ఎందుకంటే రోజా అనే ఆవిడ ఇటీవలి కాలంలో కూడా మీరు మమ్మల్ని అరెస్టులు చేస్తారా, మా మీద విచారణలు జరుపుతారా, మేము మళ్ళా వస్తాము, ఇంతకింత బదులు తీర్చుకుంటే ఇంతకంటే ఎక్కువే తీర్చుకుంటామని బెదిరించింది ఈ మధ్యన. అంటే మీరు మా మీద విచారణ జరిపించకండి అని ఇండైరెక్ట్గా చెప్పటం. అటువంటి రోజాకి నిన్నను అసెంబ్లీలో, ఎందుకంటే aadudam andhra అనేది 119 కోట్లు వాళ్ళు అందులో అవకతవకలు చేశారు. ఫైన
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకుల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకొస్తామనేటువంటి ఉద్దేశంతో అప్పుడు ycp ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమమే ఈ aadudam andhra. అయితే యువతీ యువకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడం ఏమో పక్కన పెడితే, రోజా గారు మాత్రం తనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి తన చేతివాటాన్ని ప్రదర్శించారు. తనతో పాటుగా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వారిద్దరూ కలిసి ఈ aadudam andhra కార్యక్రమం ద్వారా 119 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు అనేటువంటి ఆరోపణలు వారి మీద వస్తూ ఉన్నాయి. ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
మీరు చెప్పినట్టుగా గ్రామీణ, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో, అంటే గ్రామీణ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో వీళ్ళకంతా మంచి చేస్తామని చెప్పి aadudam andhra కార్యక్రమాన్ని పెట్టి అవేవి సరిగా చేయకుండా లాస్ట్కి ఫైనల్గా వాటిని ముగింపు వేడుకలు కూడా ఎక్కడో ఫారిన్ నుంచి ఎవరినో తీసుకొచ్చి, జగన్మోహన్ రెడ్డి వచ్చినట్టు లేరు, ఆ ప్రచారానికే 39 కోట్లు ఖర్చు పెట్టారు. ఉత్త ప్రచారానికి. అంటే 39 కోట్ల ప్రచారానికంటే వాళ్ళు ఎంత నొక్కేసి ఉంటారో ఆలోచించండి. వాళ్ళు ఇచ్చిన కిట్లు కూడా చాలా నాసిరకం ఇచ్చారు. సో మీకు ఎక్కడికక్కడ అంటే వాళ్ళు చూపించింది ఒకటి, ఇచ్చింది ఒకటి, అక్కడ కనిపించింది ఒకటి. కాబట్టి ఆవిడ చాలా క్లియర్గా ఇరుక్కుంది ఆవిడ. సో మీరు చెప్పినట్టుగా ఆవిడతో పాటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఇరుక్కున్నాడు ఇవాళ.
అప్పుడు శాప్ చైర్మన్.
అప్పుడు శాప్ చైర్మన్ ఆయన, కరెక్ట్. ఈవిడ అప్పుడు క్రీడా శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి ఈవిడ.
కాబట్టి మొత్తం ycp వాళ్ళందరూ కూడా మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి, మాకేం భయం లేదు, ఏం చేస్తారో చేసుకోండి అని ఒక్కొక్కడు సవాల్ విసిరాడు కదా. అంటే 9 నెలలు ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ ప్రభుత్వం మన ఏమీ చేయదు, వీళ్ళు దాని మీద దృష్టి పెట్టలేదు అనుకున్నారు. అక్కడ పొరపాటు పడ్డారు ycp లో పనిచేసిన మాజీ మంత్రులు కానీ, మాజీ ఎంపీలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా. ఎందుకంటే దృష్టి పెట్టింది ప్రభుత్వం, అంటే ముఖ్యంగా పోలీస్ శాఖ.
ఓకే.
వాళ్ళు ఏం చేశారు, మొత్తం ఎవిడెన్స్లు కలెక్ట్ చేసుకుంటే కానీ పూర్తిగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాక అప్పుడు కానీ బయటికి రాదలుచుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు, వీళ్ళకి తెలియదు. ఆయన ఇవాళ ఏదో ఒక కేసు పెట్టేసి అరెస్ట్ చేయించి వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చేసి అది కాదు పద్ధతి. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది ముఖ్యం కాదు, అక్కడ న్యాయం జరగాలి. నిజంగా వాళ్ళు తప్పు చేస్తే తప్పుకు తగ్గ శిక్ష పడాలి. ప్రజల్లో కూడా ఓకే ఈ ప్రభుత్వం కరెక్ట్గా చేస్తుంది అని ఒక భావన రావాలి. సో దానికోసమని చంద్రబాబు నాయుడు గారు ఏది తొందరపడలే, పవన్ కళ్యాణ్ ఏం తొందరపడలే. వాళ్ళు అన్నారు అంటే చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అన్న దానికి ఇవాళ రోజా విషయమే ఒక ఉదాహరణ. 119 కోట్లు ఆవిడ ఆల్రెడీ మనం మాట్లాడింది మనందరం కూడా. సో ఆవిడ అవినీతి చేశారనే దానికి పక్కా ఆధారాలతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. అయితే నిన్న సభలో దీని మీద చర్చ జరిగినప్పుడు మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో క్రీడాశాఖ మంత్రి, ఆయన ఏమన్నారంటే నాకు 45 రోజులు టైం కావాలి, because అన్నీ కూడా కరెక్ట్గా చూసుకుని అందరినీ మేము అంటే ఎవరెవరు ఏంటి అనేది తెలియాలి కదా, ఎవడు తప్పు చేశాడు ఎవడు ఒప్పు చేశాడని.
అసలు ఈ aadudam andhra కార్యక్రమంలో అవినీతి జరిగిందా లేదా, అవకతవకలు జరిగాయా లేదా, మేము ఆ ఏసీపీ ద్వారా సమగ్ర విచారణ చేయిస్తాము. విచారణలో గనక అవినీతి జరిగింది తేలితే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో ఇక రోజా గారికి గడ్డి కోలం తప్పదు అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా చూడాలంటారు?
అదే యాంటీ కరప్షన్ బ్యూరోనే కదా ముందుకెళ్ళాలి. వాళ్ళు వెళ్ళి మొత్తం అంతా సమగ్రంగా విచారణ చేశాక, అంటే ఇప్పుడు మీ దగ్గర రసీదులు ఉంటాయి, మీరు ఏం చేశారు అనేది, మీరు దొంగతనంగా చేశారా దొరతనంగా చేశారా అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇవాళ బోరుగడ్డదే నిన్న తీసుకోండి, రెండోసారి మధ్యంతర బెయిల్ కోసం లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ది ఆయన దొంగ సర్టిఫికేట్ పెట్టాడా లేదా, అది విచారణలో తేలింది కదా, కోర్టే నిర్ఘాంతపోయింది కదా. ఆ రకంగా అంటే వీళ్ళు అనుకుంటారు మనం తప్పు చేసిన ఎవడు పట్టించుకోడని. ఇంకొక పెద్ద పొరపాటు మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఈ 30 ఏళ్ళు అనేది మాత్రం ప్రతి ycp నాయకుడి కొంప ముంచింది. ప్రతి మంత్రిగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎంపీలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, నియోజకవర్గాల్లో రెచ్చిపోయే వాళ్ళు, అంటే అపోజిషన్ వాళ్ళని తొక్కేయడమే కాకుండా దొరికినంత దోచేసుకో అనే దానికి అంటే అలవాటు పడి ఇంకా మనం మళ్ళా వస్తాం, మన ఎవడు పట్టించుకుంటాడు, మన ఎవడు అరెస్ట్ చేస్తాడు, మన రాజ్యమే అనుకుని అక్కడ జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా సంపాదిస్తే ఇక్కడ వీళ్ళు కూడా అదే చేశారు. ఇప్పుడు రోజా ఇంకొకటండి, ఆడవాళ్ళు అనే పదాన్ని మాత్రం మీరు తప్పు చేసినప్పుడు ఆపాదించద్దు. తప్పు చేసినప్పుడు నేను ఎస్సీని, నేను ఎస్టీని, నేను బీసీని వద్దు. అలాగే
అంటే మీరు చేసినటువంటి తప్పులు బయటకు వస్తే కులం కార్డును వాడడం, దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేయడం ఏంటిది?
తప్పది. ఎస్ ఎస్
అంటే రాజకీయాల్లో సర్వసాధారణం అయిపోతుంది ఈ మధ్య కాలంలో.
అదే ఈ మధ్యలో దళిత ముద్దు బిడ్డ నిన్న ఎవరు విడదల రజని అంటుందా, రోహిత్ అనేవాడు అరెస్ట్ అయ్యాడు చూడండి, దళితుడు. ఆయన దళిత ముద్దు బిడ్డట. అంటే దళిత ముద్దు బిడ్డ అయితే అరెస్ట్ చేయరు, తప్పు చేసిన వాడు మనిషి కదా, దళితుడు కాదుగా తప్పు చేసేది. లేదా తప్పు చేసేది ఒక అదే నువ్వు కదా వ్యక్తిగా, నువ్వు ఒక మనిషిగా తప్పు చేస్తున్నావు.
నీ కులం కాదు కదా తప్పు చేస్తుంది, నువ్వు కదా తప్పు చేస్తుంది.
ఇప్పుడు ఆడ మగ ఏముందండి తప్పు? ఇప్పుడు మీకు అన్నీ సమానంగా వాటాలు కావాలని ఆడవాళ్ళం అడుగుతాం మేము. అడిగినప్పుడు తప్పు చేసినప్పుడు సమానంగానే శిక్ష పడాలి కదా. అక్కడ మళ్ళీ శిక్షలో మళ్ళీ మీకు కోతలు ఎందుకు? ఏదైనా పద్ధతిగా ఉండాలండి, పద్ధతి తప్పద్దు. కాబట్టి ఇవాళ రోజా అయ్యో ఆడపిల్ల, లేకపోతే విడదల రజనీ పాప ఆడమ్మాయి అవసరం లేదు,
అంటే తప్పు చేసిన దానికి శిక్షల్లో కూడా కులాన్ని బట్టి రిజర్వేషన్లు ఉండాలంటారా?
అవసరం లేదండి బాబు, ఖచ్చితంగా వద్దు. నో రిజర్వేషన్స్ ఇన్ శిక్షలు. మీరు తప్పులు చేసినప్పుడు శిక్షలు ఆలోచించుకుని చేయట్లేదు. తప్పులు చేసినప్పుడు నేను ఎస్సీ కాబట్టి ఎక్కువ చేస్తాను, లేకపోతే నేను ఎస్సీ కాబట్టి తక్కువ చేస్తానని చేయట్లేదుగా. కాబట్టి ఇక్కడ అవేవి వర్తించవండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం ఎక్కడ కన్సిడర్ చేయొద్దు. ఎందుకంటే మీకు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, మీకు గుర్తుంటే పేర్ని నాని వైఫ్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆవిడని ఎందుకు లాగుతారు అనవసరంగా అని అన్నారని, అందుకని పేర్ని నాని దాని మీద ఆడవాళ్ళ జోలికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారని ఒక వాదాన్ని తెర మీదకి తీసుకొచ్చాడు. కాబట్టి అవి కాదండి, తప్పు చేస్తే ఆడలేదు మగాలేదు, తప్పు తప్పే, జెండర్ జెండరే. రోజా గారిని ఇప్పుడు ఏసీబీ వాళ్ళు రండి రోజా గారు ఆడుదాం ఆంధ్రాలో లెక్కలు తేలుద్దామని అంటున్నారు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.